khammam నగర నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఐక్య వేదిక ఆధ్వర్యంలో రాందాస్ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి. తిరుమలాయపాలెం మండలం మహ్మదాపురం గ్రామానికి చెందిన జనగాం రాందాస్ వరంగల్ క్రాస్ రోడ్డ వద్ద బార్బర్ షాపులో పనిముగించుకుని తన స్వగ్రామమైన మహ్మదాపురం వెళుతుండగా రాత్రి సుమారు 10 గంటల సమయంలో తిరుమలాయపాలెం సమీపంలోకి రాగానే వరంగల్ వైపు నుండి ఖమ్మం వస్తున్న గుర్తు తెలియని వాహనం వేగంగా ఢీకొట్టడంతో జనగాం రాందాస్ అనే వ్యక్తి అక్కడిక్కడే మృతి చెందాడు. నగర నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఐక్య వేదిక అధ్యక్షులు యలమందల జగదీష్, కార్యదర్శి గుండ్లపల్లి శ్రీనివాస్ నగర కమిటీ ప్రభుత్వ ఆసుపత్రి వద్దకు వచ్చి రాందాస్ కుటుంబానికి ఆర్థిక సాయాన్నందించి మనోధైర్యాన్ని కల్పించారు.
జరిగింది. మనోడు అప్పటికప్పుడు ఆల్రెడీ హెల్మెట్ కూడా పెట్టుకుని ఉన్నాడు, బండికి స్పాట్ డెడ్ కావడం జరిగింది. ఆ కుటుంబం ఇద్దరు చిన్న పిల్లలు, పిల్లలు చాలా 8 నెలల పిల్లోడు, ఇంకో బాబు 3 సంవత్సరాల బాబు. ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎస్ఐ గారికి ఫోన్ చేయగానే స్పందించి సీసీ ఫుటేజ్లు అన్నీ తెప్పిస్తున్నాడు. ఎస్ఐ గారు కూడా మంచిగా కోఆపరేట్ చేస్తున్నాడు. ఆ పిల్లలకి, ఆ కుటుంబానికి న్యాయం చేయాలని ఆ khammam నగర కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.